హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. Story చదివే ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్ఎపిసోడ్ 24. నిజం బేబీ, నాకేం తెలియదురా అని అమాయకంగా ఫేస్ పెట్టాడు విశ్వ. అవును, నీకేం తెలియక నైట్ నుండి మార్నింగ్ వరకు నన్ను వదలలేదు కదా, పైగా 1 వీక్ వరకు ఒళ్ళు నొప్పులు బోనస్ అని కోపంగా విశ్వ వైపు చూసింది సుహ. ఆమె చిరు కోపానికి విశ్వ హ్యాపీగా నవ్వుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెని వెనక నుండి హత్తుకొని, నువ్వింత క్యూట్గా, స్వీట్గా, అందంగా ఉంటే నిన్ను ఎలా వదలాలి అనిపిస్తుంది బేబీ నాకు అని ఆమె బుగ్గపై ముద్దుని అద్దాడు. మరి ఆపకుండా నువ్వు నైట్ షిఫ్ట్ మార్నింగ్ షిఫ్ట్ చేస్తే అలసిపోతున్నాను కిల్లర్, నాకు నిన్ను చూస్తే ఆగాలి అనిపించట్లేదు కదరా అన్నాడు విశ్వ. ఛీ, సిగ్గులేని మాటలు, సిగ్గు లేకుండా తయారవుతున్నావు నువ్వు, నీకెన్ని చెప్పినా వేస్ట్ పో అంటూ శారీ కట్టుకొని బొట్టు పెట్టుకుంది సుహ. కుంకుమ తీసి ఆమె పాపిట్లో కరెక్ట్గా పెట్టి, కరెక్ట్గా పెట్టానా అడిగాడు విశ్వ. బాగానే పెట్టావు, ఇక్కడ కూడా పెట్టు అని ఆమె నుదుటిన కూడా అతడితో బొట్టు పెట్టించుకొని, కిల్లర్ నీతో ఓసారి పంచ కట్టించాలి అని ఉంది నాకు అంది సుహ. నేను పంచ కట్టుకోవాలా, అది నాకు రాదు కదా బేబీ అన్నాడు విశ్వ. అయినా నువ్వు కట్టుకోవాలోయ్, నిన్ను ఒకసారి ట్రెడిషనల్గా చూడాలి నేను అంది సుహ. అది కుదరదులే బేబీ అన్నాడు విశ్వ. ఏం, ఎందుకు కుదరదు అని విశ్వ వైపు తిరిగి అతడి ఛాతిపై చేతులు వేసి అడిగింది సుహ. కట్టుకోవాలి అంటే ఏదైనా ట్రెడిషనల్ ఫెస్టివల్స్ ఉండాలి, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ ఉండాలి కదా బేబీ అన్నాడు విశ్వ. దగ్గరలో ఏం లేవు కదా అందుకే. అయితే మన బేబీ పుట్టాక వాళ్ళ నేమ్ సెరమనీకి కట్టుకో కిల్లర్, అప్పుడు ముగ్గురం ఒకేలాంటి డ్రెస్సెస్ వేసుకుందాం ట్రెడిషనల్గా అంది సుహ. హహా, అప్పుడే నా బేబీకి బేబీకి కూడా కావాలా అని అడిగాడు విశ్వ. ఇప్పుడు కాకపోయినా త్వరలో వస్తారు కదా కిల్లర్ అంది సుహ విశ్వ షర్ట్ బటన్ లాగుతూ. హా, ఆ ఫీలింగ్ నచ్చింది విశ్వాకి. వాళ్ళ ప్రేమకి గుర్తుగా ఇంకో బేబీ అంటే ఆ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు అతడు. దాంతో సుహాని హత్తుకొని, మన ప్రేమకి గుర్తుగా మన బేబీ వస్తే I'm so happy baby అన్నాడు. సుహా విశ్వ గుండె మీద ఒదిగిపోయి సిగ్గుపడుతూ, నేను కూడా బుల్లి కిల్లర్ వస్తాడు కదా అంది. వాడు కూడా కిల్లరేనా అన్నాడు విశ్వ నవ్వుతూ. అంతే కదా అంది సుహ. కానీ నాకు మాత్రం నా చిన్ని సుహా కావాలి బేబీ అన్నాడు విశ్వ. అతడి మాటలకి సుహా ఇంకా సిగ్గుపడుతూ ప్రేమగా అతడిని హత్తుకొని, ఆ టైం కోసం నేను వెయిట్ చేస్తున్నాను కిల్లర్ అంది. వస్తుందిలే బేబీ, ఇప్పుడు తొందర ఏం లేదు, మన మ్యారేజ్ అయ్యి ఇంకా 1 ఇయర్ కూడా కాలేదు కదా, త్వరలోనే చిన్ని కిల్లర్ చిన్ని సుహా వచ్చేస్తారు ఓకేనా అన్నాడు విశ్వ.
సుహా సంతోషంగా నవ్వుతూ అలాగే అన్నట్టు తల ఊపింది. ఎక్కడికైనా వెళ్తున్నావా కిల్లర్ అని అడిగింది సుహా. ఆహా లేదు బేబీ, ఎందుకురా అని అడిగాడు విశ్వ. ఆహా ఎక్కడికైనా వెళ్తున్నావా, ఇంట్లోనే ఉంటున్నావా అని అడిగే అంతే. ఇప్పుడైతే ఏం వర్క్ లేదురా, ఈవినింగ్ వరకు ఏదైనా వర్క్ ఉంటే చూడాలి అని ఇద్దరూ కిందికి వచ్చేశారు. హాల్లోనే టీవీ చూస్తూ ఉన్న శ్యామ వీళ్ళిద్దరినీ చూసి, ఏంటక్కా మార్నింగ్ నుండి కిందికి రాలేదు, నీకు ఆరోగ్యం బాగానే ఉందా అని అడిగింది. ఇప్పటి వరకు బాగానే ఉంది, ఇప్పుడు నువ్వు కనబడ్డావు కదా, ఏమవుతుందో తెలియదులే అన్నాడు విశ్వ వెటకారంగా. ఇదిగోండి, నేను మీ జోలికి రాలేదు, అనవసరంగా మీరు నా జోలికి రాకండి చెప్తున్నా అంది శ్యామ కోపంగా. అవును మరి, నీ జోలికి రావడమే నా పని కదా, ఇంకా నాకేం పని లేదు కదా అన్నాడు విశ్వ. అక్క మర్యాదగా మీ ఆయన్ని నా జోలికి రావద్దని చెప్పు, కోపం వస్తే నేను మనిషినే కాదు అని చేతి గాజులు వెనక్కి అనుకుంటూ అంది. అక్కడే ఉన్న భైరవ్ని చూసిన విశ్వ, చూసావా భైరవ్, అది మనిషి కాదు పెద్ద రాక్షసి అని నేను చెప్తూనే ఉన్నాను కదా, ఇప్పుడు అదే ఒప్పుకుంది మనిషి కాదు అని, విన్నావా నువ్వు అన్నాడు విశ్వ. ఇదిగో బావా, మీ బాస్ని నాతో పెట్టుకోకని చెప్పు అంది శ్యామ ముక్కు ఎగబీలుస్తూ. భైరవ్ ఏమీ అనకుండా ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నాడు పాపం. కిల్లర్ పొద్దున్నే మొదలైందా మీ గోల, కాసేపు ఆగండి అంది సుహా. నేను మొదలు పెట్టలేదక్క, మీ ఆయనే మొదలుపెట్టాడు, మీ ఆయన నా జోలికి వస్తే బాగుండదు చెప్తున్నా అంది. ఏం చేస్తావే నీ జోలికి వస్తే అన్నాడు విశ్వ అతడు చేతులు పాయింట్ పాకెట్లో పెట్టుకొని స్టైల్గా. చెప్పను, చేసి చూపిస్తాను అంది శ్యామ. నీ మొహమేం కాదు, కానీ ముందు టిఫిన్ పెట్టు అన్నాడు విశ్వ. నేను మీకు పెట్టను, మా అక్క ఒక్కదానికే పెట్టుకుంటాను అంది శ్యామ. కిల్లర్ నీకు నేను పెడతాను కదా, ఇక ఆపండి మీ గోల అని విశ్వని తీసుకెళ్ళింది సుహ. భైరవ్ నువ్వు కూడా తిందుగానిరా అని పిలిచింది సుహ. వద్దు బాబీ, మీరు తినండి, నేను శ్యామ కలిసి తింటాంలే అన్నాడు భైరవ్. లేదు భైరవ్, నువ్వు కూడా తిను, మళ్ళీ నీకు ఉంచుతుందో లేదో ఆ రాక్షసి అన్నాడు విశ్వ తింటూనే. మిమ్మల్ని అసలు మీరు నాకు చాలా కోపం తెప్పిస్తున్నారు తెలుసా అంది శ్యామ గరిట పట్టుకొని. శ్యామ మాటలు కేర్ చేయనట్టు విశ్వ అతడి పాటికి అతడు తింటూ ఉన్నాడు. విశ్వ ఇష్టంగా తింటున్న గారెలు చూసిన శ్యామ అతడి దగ్గర ఉన్న ఆ బౌల్ లాక్కొని, అవి నేను మా అక్క కోసం చేశాను, మీకోసం కాదులేండి అని మూతి తిప్పుకుంది. ఇదిగో బేబీ, ఇందుకే తినని వాళ్ళ ఇంటికి పంపించేస్తాను అని చెప్పాను, చూసావా ఇప్పుడు ఎంత హుషారయ్యిందో.
దేవుడా, మీ గొడవ ఆపడం నా వల్ల కాదు, నేను తినిపిస్తారా కిల్లర్ అని తన ప్లేట్లో పెట్టుకున్న గారెలన్నీ విశ్వాకి తినిపించేసింది సుహా. సుహాకి మళ్ళీ గారెలు పెట్టి ఆయనకొక్కడికే తినిపించడం కాదు, నువ్వు కూడా తినక్కా అంది శ్యామ. నువ్వు మీ అక్కకి తినిపించకపోయావా అన్నాడు విశ్వ. మా అక్క మా ఇష్టం, తినిపిస్తాను, అయితే మీకేంటో అంది శ్యామ. నాకేం లేదమ్మా, నేను మనుషులతోనే మాట్లాడతాను, నీలాంటి రాక్షసులతో మాట్లాడనులే అన్నాడు విశ్వ. శ్యామ, నిన్ను భైరవ్ పిలుస్తున్నాడు, వెళ్ళు నువ్వు అంది సుహ ఆ గొడవ అక్కడితో ఆపేయడానికి. కిల్లర్, చిన్నపిల్లలతో ఏంటి నీకు గొడవ, నీకు బుద్ధి లేదు అసలు అంది సుహ. అది చిన్నపిల్ల కాదు బేబీ, పెద్ద రాక్షసి, నీకు తెలియడం లేదు అంతే అన్నాడు విశ్వ. అబ్బా ఏదో ఒకట్లే కానీ నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదా ఇవాళ. హా అన్నాడు విశ్వ. మరి మనం మీ ఇంటికి అదే అదే అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి వద్దామా ఒకసారి? మనం మ్యారేజ్ అయిన దగ్గర నుండి అక్కడికి వెళ్ళలేదు కదా, ఏమనుకుంటారో చెప్పు కిల్లర్ అంది సుహ. వెళ్దాం అన్నాడు విశ్వ. హా, ఒక్కసారి వెళ్ళి అత్తయ్యని మావయ్యని కలిసి వచ్చేద్దాం అంతే అంది సుహ. అలాగే బేబీ, రెడీ అవ్వు అన్నాడు విశ్వ. ఓకే అని సుహ రెడీ అయి వచ్చాక విశ్వ, సుహ, భైరవ్, శ్యామ కలిసి విశ్వ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యారు. అత్తగారి ఇంటికి అని సుహ చక్కగా చీర కట్టుకొని తయారయ్యింది. అక్కడికి వెళ్ళడానికి గంట సమయం పట్టింది. విశ్వ కార్ చూసి వాచ్మెన్ గేట్ ఓపెన్ చేశారు. సుహ ఆ ఇల్లునే పట్టి పట్టి చూస్తూ ఉంది. వాళ్ళ ఇల్లు కన్నా కాస్త చిన్నగా ఉంది కానీ ఆ ఇంటికి ఏమాత్రం తీసిపోవడం లేదు. వీళ్ళు వెళ్ళేసరికి సునంద గిరిధర్ గారు ఇంట్లోనే ఉన్నారు. భార్యాభర్తలిద్దరూ కూడా ఏదో ఆఫీస్ విషయాలను డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. సుహాని చూసిన సునంద గారు సంతోషంగా అమ్మా సుహా అంటూ లేచి నిలబడి అక్కడే ఆగమ్మా అన్నారు. అమ్మా నువ్వు ఇప్పుడు దిష్టి హారతి అలాంటివి ప్లాన్లేం పెట్టకు అన్నాడు విశ్వ. విశ్వ నీకేం తెలియదు నువ్వుండు అని సునంద గారు కొడుకు కోడలికి ఇద్దరికి దిష్టి తీసి హారతి ఇచ్చి ఇద్దరిని కుడికాలు పెట్టి ఇంట్లోకి పిలిచారు. సుహ సంతోషంగా ఆ ఇంట్లో కుడికాలు పెట్టి ఆ ఇంటిని చూస్తూ బాగున్నారా అత్తయ్య అని అడిగింది. నేను బాగున్నాను కోడలా, ఇన్ని రోజులకు గుర్తొచ్చిందా నీకు అత్తారిల్లు అన్నారు సునంద గారు నవ్వుతూ. అదేం లేదత్తయ్య, మీ అబ్బాయే ఖాళీగా ఉండడం లేదు, ఇదిగో ఇవాళ దొరికాడు అందుకే తీసుకువచ్చాను అంది సుహ.
అయినా వాడెప్పుడు మనకు దొరకాలిలే తల్లి, రా అని కోడల్ని తీసుకొని సోఫాలో కూర్చోబెట్టుకున్నారు ఆవిడ పక్కన. ఇక్కడ నేను కూడా వచ్చాను మమ్మీ, నన్ను పట్టించుకోవా అన్నాడు విశ్వ వెళ్ళి వాళ్ళ నాన్న పక్కన కూర్చుంటూ. నీకు ఈ ఇల్లు, ఈ ఇంట్లో మనుషులు ఏమైనా కొత్త ఏంట్రా నేను స్పెషల్గా తీసుకురావడానికి అని కోడల కోసం స్పెషల్గా జ్యూస్ తెప్పించి సుహా చేతికి ఇచ్చారు ఆవిడ. భైరవ్ శ్యామ ఓ పక్కన నిలబడి ఉన్నారు. ఏంటి భైరవ్, ఎలా ఉన్నావు, ఎవరు ఆ అమ్మాయి అని అడిగారు గిరిధర్ గారు. తను భైరవ్ మరదలు మావయ్య, అతడికి కాబోయే భార్య అని చెప్పింది సుహా. కానీ మనిషి మాత్రం కాదు నాన్న అన్నాడు విశ్వ. ఇదిగోండి, నా జోలికి రావద్దని చెప్పాను, మీ అమ్మ నాన్న ఉన్నారు అని ఊరుకోను చెప్తున్నా నేను అంది శ్యామ. హే పోవే అన్నట్టు విశ్వ ఓ లుక్ విసిరితే విశ్వానే కోపంగా చూస్తూ ఉంది శ్యామ. వాళ్ళిద్దరూ అంతే అత్తయ్య, వాళ్ళిద్దరికీ ఒక్క సెకండ్ కూడా పడదు, టామ్ అండ్ జెర్రీ టైప్ అని చెప్పింది సుహా. అయినా నా కొడుకుని ఎదిరించే ఒక పర్సన్ని చూస్తున్నానులే, నీకు తగ్గట్టే ఉందిరా తను అన్నారు సునంద గారు నవ్వుతూ. ఆ తిక్కల మేళంని బయట వదిలేద్దామంటే అదిగో భైరవ్ ఇంకా నీ కోడలు వినట్లేదమ్మా, లేకపోతే తీసుకెళ్ళి ఎక్కడో అండమాన్లో వదిలేసి వచ్చేవాడిని అన్నాడు విశ్వ. ఒరేయ్, నువ్వు తనని తీసుకెళ్తే నిన్ను తన్నే అక్కడ అమ్మేసి రకంగా ఉందిరా, కాస్త జాగ్రత్త అన్నారు సునంద గారు. అలా చెప్పండి మేడం మీ అబ్బాయికి, ఊరికే నన్ను ఏడిపిస్తున్నారు అంది శ్యామ. నేను ఏడిపిస్తే నువ్వు ఏడుస్తున్నావా ఏంటే, నా మీదకి గయ్యి గయ్యమని వస్తున్నావు కదా అన్నాడు విశ్వ. విశ్వ ఇక ఆపండి మీ గోల అని సునంద గారితో మాటల్లో పడిపోయింది సుహా. అప్పుడే ఆఫీస్ నుండి ఇంట్లోకి అడుగు పెడుతూ నవ్వుతూ తన తల్లితో మాట్లాడుతున్న సుహాని చూశాడు ప్రణవ్. సుహా నవ్వుని చూడగానే అతడు కూడా చిన్నగా నవ్వుతూ అక్కడ విశ్వాని కూడా చూడగానే తన నవ్వుని దాచేస్తూ హాయ్ అన్నయ్య, ఎప్పుడు వచ్చారు అని అడిగాడు. ఇప్పుడే ప్రణవ్, ఆఫీస్ నుండా అని అడిగాడు విశ్వ. హా అన్నయ్య, ఫ్రెష్ అయి వస్తాను అని హాయ్ సుహా అన్నాడు ప్రణవ్. హాయ్ ప్రణవ్ అంది సుహా. సుహా ఏంట్రా, తనని వదిన అని పిలవచ్చు కదా అన్నారు గిరిధర్ గారు. తను నాకన్నా చిన్నదే డాడీ, పేరు పెట్టి పిలిస్తే ఏం కాదులే అని ప్రణవ్ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి మళ్ళీ కిందికి వచ్చి కూర్చున్నాడు. సుహా సునంద గారితో మాట్లాడుతూ ఉంటే ప్రణవ్ చూపు మొత్తం సుహా పైనే ఉంది. ప్రణవ్ చూపు పసిగట్టిన శ్యామ, వీడేంటి అక్కని అలా చూస్తున్నాడు, వీడేదో తేడాగా ఉన్నాడేంటి అనుకుంది. అమ్మా సుహా, మీకోసం స్పెషల్గా డిన్నర్ చేయించాను, మీరు డిన్నర్ చేసే వెళ్ళాలి అన్నారు సునంద గారు. ఆవిడ మాటలకి విశ్వ వైపు చూసింది సుహ. అలాగే అన్నట్టు తల ఊపాడు విశ్వ. తినడానికి కూడా వాడి పర్మిషన్ ఏంటమ్మా అన్నారు సునంద గారు.
దాంతో సుహా చిన్నగా నవ్వి, ఆయనకి ఇష్టం లేని పని నేను చేయనత్తయ్యా అంది. నా కోడల్ని భలే గ్రిప్లో పెట్టుకున్నావురా నువ్వు అన్నారు సునంద గారు కొడుకుని. నేనేం చెప్పలేదు నీ కోడలికి, తనకి ఇష్టం ఉన్నట్టు ఉండమంటాను. కానీ తనేమో నా ఇష్టాలే తన ఇష్టాలు అంటుంది. నన్నేం చేయమంటావు మరి అన్నాడు విశ్వ. సరిపోయారులేండి ఇద్దరు అంటూ పదండి భోజనం చేద్దాం అన్నారు సునంద గారు. సునంద గిరిధర్ గారు ముందుగా నడిస్తే సుహా విశ్వ వెనక నడుస్తూ ఉన్నారు. విశ్వ సుహా నడుము చుట్టూ చెయ్యి వేసి నడుస్తూ ఉంటే వెనకాల ఒకరి కళ్ళు పగ్గతో రగిలిపోతూ ఉన్నాయి. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే నా స్టోరీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye bye.